Welcome back to our channel colours of life. ఈరోజు మీకోసం vastravedhika నుండి beautiful fancy sarees, party wear sarees అయితే చూపించేస్తాను. ఇవన్నీ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి వెరైటీస్ అనమాట. అందులోనూ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా, సింగిల్ శారీ కూడా ఇస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక చీర కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ అయితే ఇవి చూద్దాం. మనకి సీకో కుప్పడం టైప్ శారీస్ అయితే వచ్చేసాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటాయి. సో కలర్స్, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది కూడా ఆల్ ఓవర్ వీవింగ్ బిగ్ బార్డర్తో ఉన్నటువంటి శారీస్. ఇక్కడ మనకి ఫ్యాన్సీ బనారసీ వెరైటీస్ అనమాట, చిన్న చిన్న బూటాతో వచ్చాయి. అండ్ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్. అట్లాగే ఈ వైట్ బేస్లో బార్డర్ పైతానీ స్టైల్లో వచ్చింది చూడండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్. ఇందులో కూడా కలర్స్, డిజైన్స్ చాలానే వచ్చాయి. అండ్ గ్యాప్ బార్డర్తో సాఫ్టీ ఫ్యాబ్రిక్తో వచ్చినటువంటి శారీస్ అండి, 2200 రూపీస్లో వస్తాయి. అలాగే ఇది చూసుకుంటే కనుక ఆల్ ఓవర్ చెక్స్ ఇచ్చారు, బూటా కూడా గ్రాండ్గా ఉంది. 1600 రూపీస్లో వచ్చేస్తాయి.